పెయింటర్ ఉన్నారనుకోండి, వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళు ఇంకా పైకి రావాలి. అంటే ఒకే విధమైన పెయింటింగ్ విధానం చేసుకుంటా జీవితాంతం గడిపితే అవ్వదు, ప్రపంచం మారుతుంది. సో అలాంటి విషయాల్లో వాళ్ళకి స్కిల్ డెవలప్‌మెంట్ అంటారు. అంటే వారి పనితనానికి మెరుగుపరిచే కార్యక్రమాలు జరగాలి. అంటే ఉచితంగా అలాంటి శిక్షణ శిబిరాలు ఉండాలి. కార్మికులకి చేయగలిగే వాళ్ళు చేసే పనులు, చేతి వృత్తులు కానీ, ఏదైనా ఒక పొలం పనుల్లో కలుపు తీసే టెక్నిక్ కానీ, ఎక్కడైనా సరే ప్రభుత్వం తరఫున ఉచిత శిక్షణ రావాలి. సో అలా చేయగలగాలి ప్రభుత్వం తరఫున. అలాగే వాళ్ళ జీతాలు పెరగాలి. ఇప్పుడున్న రేట్లు ఇలాంటివి చూస్తుంటే ఉన్న జీతంతో వాళ్ళు చేయలేరు. సో కొంచెం అది ఎవరైనా సరే ఉన్న వాళ్ళైనా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చైనా మనం వేరే చోట్ల దాన ధర్మాలు గుళ్ళకి చేయొచ్చు. మనకి పని చేసే వాళ్ళకి కూడా ఇస్తే అది కూడా ఒక భరోసా ఇస్తుంది వాళ్ళకి. రెండవది సమాజం, ఇది చాలా ముఖ్యమైనదండి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అని అంటారు. అంటే దానికి సింపుల్ అర్థం ఏంటంటే పని చేసే వారికి ఆ పనికి గౌరవం ఇవ్వటం. అది మనం చేసే చిన్న పనే, కానీ అది బాగా తక్కువగా కనిపిస్తుంది మన సమాజంలో, అది ఉన్న నిజం. సో దాన్ని ఎలా పెంపొందించుకోవాలి అని అంటే అది ఏదో పాశ్చాత్య దేశాల్లో జరుగుతుంది, ఇక్కడ జరగదు, అక్కడ కబుర్లు ఇక్కడ కాదు అన్నట్టు కాదు. అమెరికా లాంటి దేశాల్లో కూడా భయంకరమైన బానిసత్వం ఉండింది ఒకప్పుడు, కానీ వాళ్ళు అవన్నీ అధిగమించి పని చేసే వారికి వాళ్ళ పనికి గౌరవం ఇవ్వటం మొదలు పెట్టారు. అలా ఎదిగిన దేశం ఇప్పుడు ఆ మొత్తం ప్రపంచ దేశాల్లో మనకి ఆదర్శంగా నిలుస్తుంది. ఆదర్శంగా నిలిచి మనం కూడా అది సాధించుకోగలం అనే భరోసా ఇస్తుంది.